భాను అయితే ఇంక దేవా తాగుతున్నాడు అని చెప్పనని ఇంక ఎవరో తాగుతున్నారని చూస్తే అక్కడ ఉండేది దేవా అనేటప్పటికీ ఇంకా గొడుగు తీసుకొని ఇంకా దేవాకైతే పోయి గొడుగు పడుతుంది. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పనంటే, ఏ నేను రాకూడదా, అయినా నువ్వు ఎందుకు తాగుతున్నావు, నువ్వు తాగుతావని కూడా నాకు తెలుసు, కానీ ఇంతలా తాగుతున్నావంటే ఏ కారణం చేత నువ్వు తాగుతున్నావో నాకు నేను తెలుసుకోవచ్చా అని చెప్పనంటే, అది నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పని దేవా కూడా అంటాడు. ఇంకా భాను అయితే దేవాని ఇంకా ఆ పరిస్థితిలో చూసేసరికి చాలా బాధపడుతూ అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ మనసులో మిథున వెళ్ళిపోయిందని బాధపడుతున్నావా, లేదంటే నేను నిన్ను చేసుకోవడానికి వస్తున్నానని చెప్పని బాధపడుతున్నావా అని చెప్పంటే దేనికి సమాధానం చెప్పకుండా, నాకు ఎంత బాధేసిందో తెలుసా దేవా నీకు, ఆ బ్రహ్మరాక్షసి వెళ్ళిపోయినా కానీ నీ మనసులో నుంచి మాత్రం వెళ్ళిపోనంటుంది. అయినా నేను సగం పెళ్లి జరిగిపోయింది ఆల్రెడీ మన ఇద్దరికి, ఇప్పుడు నువ్వు నాకు మొగుడువే, నేను నీకు భార్య, నేను నా మొగుడు ఇలా చెడిపోతున్నాడు అంటే నేను ఊరుకుంటానా, రా దేవా వెళ్దాము అని చెప్పంటే ఇంకా దేవానైతే కసురుకుంటాడు, భానునైతే కసురుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి దేవా అయితే అటు ఇటు తూలుతూ వస్తూ ఉంటాడు. ఇంకా మిథునని హాస్పిటల్లో నుంచి చూపించుకొని ఇంకా రిషి కూడా అయితే ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటే, నువ్వు చాలా సెన్సిటివ్ కదా మిథున అని చెప్పనంటే, ఎందుకు నీకు అలా అనిపించింది అంటే, అవును నీకు ఫీవర్కి నువ్వు అంత బాధపడుతున్నావు కదా అని చెప్పనంటే, నీ చూసి నాకు చాలా బాధేసింది మిథున అంటే, తన మీద చూపించే కేరింగ్ అంతా కూడా మిథునకి కొంచెం బాగానే నచ్చుతుంది. కానీ తను చూపించే ప్రేమలో కూడా మళ్ళీ దేవాన్ని వెతుక్కుంటుంది అనమాట. అంత ఇదిగా తనని ఇష్టపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా రిషి కూడా అయితే తను మాటలలో కలిపి ఇంకా మిథునను కూడా నవ్విస్తూ అయితే వస్తూ ఉంటే ఒక దగ్గర అయితే కారు ఆపి ఇంకా రౌడీలు అయితే మిథునని చంపాలని చూస్తారు. ఇంకా అక్కడికి రిషి అయితే వచ్చి తను ఇంకా కత్తి పట్టుకుంటే, అయ్యో రిషి రక్తం వస్తుంది అని చెప్పని అన్నా కానీ నీ కోసం చావుకని నేను ఎదురెళ్తాను అని చెప్పనని ఇంకా రిషి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంకా మళ్ళీ వాళ్ళందరిని కొట్టి ఇంకా మిథునని కాపాడుకొని ఇంక ఇంటికి తీసుకొని వెళ్తుంటే వీళ్ళ కారుకే దేవా వచ్చి అడ్డుపడతాడు. అప్పుడు రే దేవా ఎందుకురా ఈ విధంగా తాగేస్తున్నావు అంటే, తాగేసంటే నాకు జీవితమే పోయింది, ఇంకా నేను తాగితే నాకేముంది అని చెప్పనని ఇంకా దేవా అయితే అలాగే మాట్లాడుతూ ఉంటే మిథునకైతే కొంచెం రిషితో మాట్లాడి కొంచెం బాగుంది కదా అనుకునే సమయానికి మళ్ళీ దేవా ఇలా చూసేటప్పటికి మిథునకి ఇంకా బాధేస్తుంది. ఎందుకు దేవా ఇలా అయిపోయినాడు, మరి ఇంత తాగుబోతే ఎందుకు మారాడు అని చెప్పనని రిషి కూడా తన గురించి బాధపడతాడు. తను మనసులో పెట్టుకొని దాన్ని బయటికి చెప్పలేక తను ఈ విధంగా బాధపడుతున్నాడు, నేను తన్ని తెలిసి కూడా నేను బయట పెట్టలేక నేను బాధపడుతున్నాను, ఎందుకు దేవా మన ఇద్దరి జీవితాలని ఇలా చేశావు అని చెప్పని మిథున కూడా చాలా బాధపడుతుంది. ఇంకా దేవాని వాళ్ళ ఇంటి దగ్గర సేఫ్గా వదిలేసి అప్పుడు వెళ్దాం మిథున అని చెప్పనంటే, అయినా నాకు దేవా వాళ్ళ ఇల్లు నాకు తెలియదు కదా అని చెప్పనంటే, ఇంకా మిథున అయితే నాకు తెలుసులే పదా అని చెప్పనని రిషికి చెప్తుంది. అప్పుడు ఇంక చెప్పేటప్పటికి ఇంక ఇంటి దగ్గరే భాను అయితే ఇంకా రెడీగా ఉంటుందన్నమాట. ఏంది దేవాతో ఈరోజు ఏదో ఒకటి నేను తేల్చుకోవాలని చెప్పనని. ఇంకా ఉండేటప్పటికి ఇంకా దేవా అయితే ఉదయం లేచేసరికి భాను అయితే అక్కడ ఉండేటప్పటికి భాను అయితే ఇంకా గట్టిగా చెప్తుంది, చూడు దేవా నీకు నాకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, అంటే నీకు నాకు సగం పెళ్ళి అయిపోయింది, కానీ నువ్వు మాత్రం మారటంలే. కానీ నువ్వు రేపు నన్ను పెళ్లి చేసుకోకుండా నాకు మిథుననే కావాలని చెప్పి నువ్వు లాస్ట్ ట్విస్ట్ ఇచ్చావనుకో, నేను అక్కడే ఏదో ఒకటి చేసుకొని చనిపోతా. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా చనిపోతా, లేదు నాకు మిథునే కావాలన్నా నేను చనిపోతా, అది మాత్రం కన్ఫర్మ్. దాన్ని బట్టి నీ ప్రవర్తన మార్చుకుంటావో లేదంటే ఏం చేస్తావో నాకు తెలీదు, నీ ఇష్టం అని చెప్పని ఇంకా గట్టిగా వార్నింగ్ అయితే దేవాకి ఇచ్చేసి అయితే ఇంకా భాను అయితే వెళ్ళిపోతుంది. ఇంకా భాను అలా ఇవ్వడాన్ని కూడా మిథున చూసి, ఇప్పుడు నీ చుట్టూ నువ్వే సమస్యలు చుట్టూ కొని తెచ్చుకున్నావు దేవా అని చెప్పనని ఇంకా మిథున అయితే బాధపడుతుంది. నీ మనసులో నుంచి ప్రేమ బయట పెట్టేంత వరకు నా మౌనం ఇలాగే ఉంటుంది, నేను పెళ్ళికి అన్నట్టుగానే నా మౌనం ఉంటుంది అని చెప్పనని ఇంకా మిథున అంటుంది. రిషి కూడా అయితే ఎందుకురా ఇలా మారిపోతున్నావు నువ్వు, ఏంట్రా కారణం నాకైనా చెప్పవా అని చెప్పని రిషి అడుగుతాడు.